కన్నీటి ఫ్యాక్టరీగా మారింది. రాష్ట్ర విభజన తర్వాత కేంద్రం చట్టరీత్యా మనకిచ్చినటువంటి హామీల్లో కడప ఉక్కు ఫ్యాక్టరీ వెంటనే ప్రారంభిస్తాం, వెనుకబడిన ప్రాంతంలో అభివృద్ధి, అభివృద్ధితో పాటు ఉపాధి కల్పించే ఫ్యాక్టరీగా ఉంటుందని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతగానో ఆశించారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా శంకుస్థాపనల మీద శంకుస్థాపనలు ఒకటికి నాలుగు సార్లు చేశారు. ముఖ్యమంత్రి మారినప్పుడల్లా లేదా ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఒక శంకుస్థాపన చేశారు తప్ప ఇంతవరకు ఒక పని ప్రారంభించలేదు. ఒక ఆరు నెలల క్రితం, ఆరు నెలల పైన మేలో తెలుగుదేశం తెలుగునాడు ప్రా సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మరలా అధికారంలోకి వచ్చినప్పుడు ఇదిగో పది రోజుల్లో జిందాల్ వాళ్ళు ప్రారంభించబోతున్నారని ప్రకటించారు. ఇప్పుడు ఆరు నెలలు అయినా కూడా పని జరగలేదు. కేవలం ఒక ఇసుక బస్తా, ఒక కంకర మూట ఉన్నది ఇక్కడ. ఇసుక బస్తా కంకర మూటతోటి ప్రాజెక్ట్ నడవదు. అమరావతికి వచ్చి మోడీ ఒక చెంబె నీళ్లు పిసికి మట్టి పోస్తే వాళ్ళు ఆదర్శంగా తీసుకున్నట్టున్నారు. ఇక్కడ అసలు జరగలేదు. ఒకవైపు ప్రభుత్వం ఏం చెబుతుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాం, లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి, లక్షలాది మందికి ఉపాధి ఇస్తున్నాం, ఇది is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నారు. మరి వాళ్ళ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పది రోజుల్లో ప్రారంభిస్తామన్న ఫ్యాక్టరీ ఆరు నెలలైనా ప్రారంభించకపోతే ఏం స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఫ్యాక్టరీ? రెండోది, ప్రభుత్వ రంగంలో ప్రారంభించాల్సిన ఈ ఫ్యాక్టరీని కేంద్రం నిధులు ఇవ్వలేదు. జేఎస్డబ్ల్యూ వాళ్ళకి జిందాల్ వాళ్ళకి అప్పగించారు. జిందాల్ ప్రైవేట్ ఫ్యాక్టరీ, ప్రైవేట్ అంటే సమర్థతకి పనికి మంచి పేరుగాంచిందని చెప్పి రోజు ఓదర కొడుతున్నారు. ఆ ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళే ఈరోజు ఇది ప్రారంభించాలి. ఏం సమర్థత? ప్రభుత్వ సమర్థత ఎక్కడ, ప్రైవేట్ సమర్థత ఎక్కడ? ఇద్దరు మూలం కూర్చున్నటువంటి పరిస్థితి. రెండో వైపునేమో మన రాష్ట్రానికి ఆయువు పట్టుకున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూల పెట్టేస్తున్నారు. దాన్ని ఏదో రకంగా నష్టాలు పాలు చేసి పక్కనే మిట్టల ఫ్యాక్టరీ కోసం రాయబారాల మీద రాయబారాలు పది మంది ఎంపీలు పోయి ప్రధానమంత్రిని కలిసి మైనింగ్ అవ్వమని డిమాండ్ చేస్తున్నారు. మరి ఇక్కడ కడప ఉక్కు ఫ్యాక్టరీని మాత్రం పట్టించుకోరు. అంటే వెనుకబడిన ప్రాంతం, అందులో మన రాష్ట్రం యొక్క హక్కు, ఇక్కడ ఉపాధి కల్పించే చదువుకున్న వాళ్ళకి వలసలు ఆపేటువంటిది, ఇన్ని రకాల అవసరమైనటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీని నిర్లక్ష్యం చేసి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూసేసి జిందా మన మిట్టల మిట్టల ఫ్యాక్టరీ కోసం రాయబారాలు నడిపే స్థాయికి స్థితికి ఎందుకు దిగజారింది అధికార కూటమి అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ రోజు రెండు వేల పద్దెనిమిది చివరిలో టీడీపీతో టీడీపీ బీజేపీతో ఎగదంపులు చేసి బయటకు వచ్చి ప్రత్యేక హోదా కోసం పోరాడ పోరాడుతున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు ధర్మయుద్ధాన్ని ప్రారంభించారు. అప్పుడు సీఎం రమేష్ ఇక్కడ ఈ ప్రాంతం వాడు, ఇక్కడ కూర్చొని నేను దీక్ష చేసి సాధించుకొస్తానన్నాడు. ఇప్పుడు ఆయన బీజేపీలోనే ఉన్నాడు. మరి ఏం సాధించాడు? మర్చిపోయాడు, అసలు ఈ ప్రాంతాన్ని మర్చిపోయాడు, ఆయన దీక్షను కూడా మర్చిపోయాడు. రాజకీయ అవసరాల కోసం, ఓట్ల కోసం దీక్షలు చేసి ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి మోసం చేయటం తప్ప ఇంకేమన్నా ఉందా ఇందులో అని చెప్పి అడుగుతున్నాం. అందుకనే ఇక్కడ యువజన విద్యార్థి సంఘాలు, రైతు కార్మిక సంఘాలు అందరూ కూడా ఒక పోరాట కమిటీకి ఏర్పడి ఒక రెగ్యులర్గా వామపక్ష పార్టీలు అందరూ కూడా ఒక నిరంతరాయ పోరాటం సాగిస్తున్నారు. మా వాయిస్ని బయటకు రాకుండా చేసి వాళ్ళు ఇదో అదిగో మేము మాట్లాడినప్పుడు అదిగో వచ్చేసి ఇదిగో వచ్చేసి అంటే ప్రజలు భ్రమలు పెట్టడం, చదువుకున్న వాళ్ళు భ్రమలు పెట్టడం తప్ప ఇంకోటి లేదు. దీనికోసం రాబోయే రోజుల్లో కడప జిల్లాలో, ఈ రాయలసీమలో కూడా తీవ్రమైనటువంటి రాష్ట్రం హక్కు. ఒక రకంగా చెప్పాలంటే రాయలసీమ కడప మాత్రమే కాదు, ఒక ఉక్కు ఫ్యాక్టరీ వచ్చిందంటే రాష్ట్రాభివృద్ధి తోడ్పడేటువంటి ఫ్యాక్టరీ. రాష్ట్రాభివృద్ధి గురించి మాట్లాడి మాయ మాటలు చెప్పేవాళ్ళు దీన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం, సంజాయిషి ఇవ్వాలి. వాళ్ళు బోన్లో నిలబడారు ఇప్పుడు. అందుకని ప్రజలు కూడా ఇక చూశారు, ఓపిక పోయింది, సహనం నశించింది. ఇప్పటికైనా సరే ఈ దీని సాధన కోసం దీన్ని వెంటనే ప్రారంభించి పనులు ఈ ఫ్యాక్టరీని పూర్తి చేయాలనే డిమాండ్ తోటి రాబోయే రోజుల్లో ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.